Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఫిష్తో చేసి చూపించబోతున్నాను. ఫిష్తో ఎప్పుడు మనం ఫ్రై చేసుకుంటూ ఉంటాం. నేను చూపించిన ప్రాసెస్తో ఒక్కసారి పకోడీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా కమ్మగా అనిపిస్తుంది. చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చిన్నపిల్లలే కాదండి, పెద్దవారికి కూడా బాగా నచ్చుతుంది. ఎక్కువగా చేసుకోవాలి అని అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా శుభ్రంగా కడిగిన ఫిష్ని తీసుకోండి. దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దీని ముళ్ళు అనేది తీసుకోకుండా స్కిన్ మాత్రమే, కండని మాత్రమే తీసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి టేస్ట్కి సరిపడా సాల్టు, కారము, మిరియాల పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు మొక్కజొన్న పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, దానిని వేసుకోండి. దాని ప్లేస్లో పొడి బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిపిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న చేప ముక్కలన్నీ కూడా గిన్నెలో వేసుకుని బాగా కలుపుకోండి. ముక్కలకి మసాలాలన్నీ పట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఆయిల్కి పట్టిన ముక్కల్ని కళాయిలో వేసుకోండి. రెండు వైపులా కూడా గరిటతో బాగా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. మొత్తం అన్నీ ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత కళాయి నుంచి తీసేసి ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చిన తర్వాత క్రిస్పీ క్రిస్పీ ఫిష్ పకోడీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేశారంటే ఎక్కువగా ఇలానే చేసుకోవాలి అని అనుకుంటారు. చిన్నపిల్లలు పెద్దవారు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. నెక్స్ట్ టైం ఈ విధంగా మీరు కూడా ఫిష్తో పకోడీ చేసి చూడండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్ని డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా ఇంట్లో అందరికీ నచ్చేలా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.